హాయ్ అండి, welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈ రోజు అయితే మా బుడ్డోడి ఆధార్ కార్డు మార్చడానికి అయితే ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళానండి. అక్కడ పని అయితే అయిపోయింది. వచ్చేపాటి టైం అయితే ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా మా పతి గారు అయితే భోజనానికి వచ్చే వేళ అయింది. ఇంకా సింపుల్గా ఏం వండుదాం అనుకుంటేనేమో ఇంట్లో క్యాబేజీ ఉంది. ఇంకా పైన తొక్కు మొత్తం వలిచేసి అయితే క్యాబేజీ సన్నగా తరుక్కున్నానండి. ఇదే తొందరగా అయిపోయింది, సింపుల్గా చేసేద్దాం అయితే అనుకున్నాను. ఇంకా అసలు ఆ ఎండలో వచ్చేపాటికి కళ్ళు మామూలుగా తిరగలేదండి. పైన చుక్కలు కింద కనపడిపోయినాయి. వామ్మో, ఎండలో ఉండి పని చేస్తున్నారు చాలా మంది, ఎలా చేస్తున్నారో ఏమో. మనం కాసేపు ఎండలో నుంచుంటేనే అసలు అల్లాడిపోతున్నాము. ఇంకా వంట అయితే క్యాబేజీ కర్రీ అయితే చేసేసానండి. వేడి వేడిగా భలే ఉంది. సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా మా పతి గారు అయితే భోజనానికి వచ్చేస్తారు. ఇంకా గబగబా కంగారుగా చేశానండి. ఇంకా తినిన తర్వాత ఎలా ఉందో చెప్తారు ఆయన. ఇంకా వేడిగా రైస్ కూడా పెట్టేశానండి. వంట చేసే అంత ఓపిక కూడా లేదు నాకు. ఇంకా ఏం చేస్తాం, చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేదు. ఇంకా అన్నీ నేనే చేసుకోవాలని అన్ని వంటలన్నీ చేసేసాను. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. Akhil Parveen vlogs search చేయండి. ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకుని నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి అండి. మన ఛానల్ని ఎవరైనా చూస్తే షేర్ చేయండి. బాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.